హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఇప్పుడు ఏంటంటే మనకు newly married couples or else couples are trying for pregnancy, ఇప్పుడు ప్రెగ్నెన్సీకి ప్లాన్లో ఉన్నాము అన్నప్పుడు మీరు ఇద్దరు సైడ్ నుంచి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. So from lady side నుంచి ఏంటంటే మనకు అసలు మన బాడీ వెయిట్ అనేది కరెక్ట్గా ఉన్నామా, బిఎంఐ ఏంటంటే around 20 to 25 ideal BMI. So ఒకవేళ అతిగా ఎక్కువగా బరువుగా ఉన్నా కష్టము, లేదు like over weight or under weight రెండు కూడా ప్రాబ్లమాటిక్. సో ఓవర్ వెయిట్ ఉంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి పీసీఓఎస్ కానీ థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ అవి ఉండే ఛాన్సెస్ ఉంటుంది. మరి అండర్ వెయిట్ ఉన్నా కానీ పీసీఓఎస్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది, ఆర్ ఎల్స్ డెఫినెట్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది. సో అదొకటి, అంటే మెయింటైన్ ఐడియల్ బాడీ వెయిట్. ఒకవేళ ఓవర్ వెయిట్ ఉంటే మాత్రం మీరు వెయిట్ రిడక్షన్కి డెఫినెట్గా ప్లాన్ చేయాల్సిందే. సెకండ్ థింగ్ ఏంటంటే మనకి ఏదైనా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఏమైనా ఉన్నా, అంటే లైక్ పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నా, షార్ట్ సైకిల్స్ లేకపోతే ప్రొలాంగ్డ్ లాంగ్ సైకిల్స్ అలా ఉన్నా కానీ అది కరెక్షన్ అవ్వడానికి డెఫినెట్గా మీ సైడ్ నుంచి మీరు వర్కౌట్స్ చేయాల్సిందే. సో డెఫినెట్గా అట్లీస్ట్ డైలీ ఒక half an hour to 45 minutes regular walking కానీ, యోగా, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వాలి. Because మనకు తెలియకుండా స్ట్రెస్ ఉంటుంది. సో స్ట్రెస్ రిలీవ్ అవ్వాలి అని అంటే మాత్రం either yoga or breathing exercises or meditation అంటాం. సో ఇవి చేసి and healthy life style. So ఎర్లీగా వేకప్ అంటే తొందరగా లేసి డీటాక్సిఫికేషన్ లాగా మనము ఫ్రెష్ లైమ్ లెమన్ జ్యూస్ కానీ లేకపోతే ల్యూక్వామ్ వాటర్ కానీ అలా తీసుకొని రెగ్యులర్ వర్కౌట్స్ చేసి and then start your day with a positive thing. అంటే మనకు పాజిటివ్ యాటిట్యూడ్ కూడా ఉండాలి. ఏమవుతుందో అసలు ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నాము, ఎంత టైం పడుతుందో, అట్లా నెగిటివ్ థింకింగ్ కాకుండా have a positive thinking. ఇది మీ సైడ్ నుంచి. And then basic supplements like folic acid. Folic acid ఏంటంటే మనం ప్రెగ్నెన్సీ పరంగా ప్లాన్ చేసినప్పుడు అట్లీస్ట్ 3 months ముందలే స్టార్ట్ చేయండి అంటాం. So on an average 400 to 800 micrograms of folic acid అనేది డైలీ మ్యాండేటరీ. సో మనకు ఆకుకూరలు బాగా తీసుకోండి అంటాము, నట్స్, వాల్నట్స్ కానీ ఒక బౌల్ ఆఫ్ నట్స్, అందులో ఏంటంటే 1 వాల్నట్, ఒక 4 to 5 almonds, లేకపోతే ఒక ఖర్జూర, ఒక అంజీర్, ఒక spoon pumpkin seeds, sunflower seeds, ఇవన్నీ ఈ డైట్ అంతా కూడా మనం అట్లీస్ట్ ఒక 3 to 4 months ముందు నుంచి స్టార్ట్ చేసుకోవడం బెటర్. అండ్ then మనం తీసుకునే డైట్ లో కూడా fresh fruits, salads, protein అంటే లైక్ లెగ్యూమ్స్ అంటే మనకు పెసర్లు, శనగలు, బొబ్బర్లు ఉడకపెట్టినా కానీ లేకపోతే మొలకలు కానీ తీసుకోవచ్చు. బెర్రీ గ్రూప్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోండి అంటాము. అండ్ హెల్దీ లైఫ్ స్టైల్ అంటే out side food maximum avoid చేయాల్సిందే. లైక్ జంక్ ఫుడ్స్ కానీ, బేకరీ ఐటమ్స్, లేదు మనకు ఏరేటెడ్ డ్రింక్స్ అండ్ ఎక్కువ స్పైసీ మసాలా ఐటమ్స్ ఇట్లాంటిది అవాయిడ్ చేయండి. అండ్ నాన్ వెజ్కి వస్తే ఏంటంటే రెడ్ మీట్ అవాయిడ్ చేసేసి either you can take chicken కానీ లేకపోతే sea food like fish or prawns అట్లాంటివి కూడా తీసుకోవచ్చు. అండ్ మాక్సిమం కార్బోహైడ్రేట్స్ అనేది కట్ షార్ట్ చేసి ప్రోటీన్ డైట్ అనేది ఎక్కువగా తీసుకోవడం బెటర్. సో ఇవన్నీ ఏంటంటే ప్రీ కన్సెప్షన్, అంటే మీరు ప్రెగ్నెన్సీ పరంగా ప్లాన్ లో ఉన్నప్పుడు ఇవన్నీ ఫాలో అవ్వాలి. At the same time male partner కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. సో తనకి ఏంటంటే తను కూడా అంతే ఓవర్ వెయిట్ ఏమైనా ఉన్నారా చూసుకొని వెయిట్ రిడక్షన్ కి ప్లాన్ చేయాల్సిందే. అండ్ మన హ్యాబిట్స్ లో చేంజెస్ చేయాలి. లైక్ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటే మాత్రం అది you have to cut short. Smoking మాత్రం అబ్సల్యూట్లీ నో. అంటే స్మోక్ చేసే వాళ్ళు ఏంటంటే అది ఫస్ట్ అది స్టాప్ చేసేయాల్సిందే. Because smoking వల్ల కూడా మనకు sperm count కానీ క్వాలిటీ కానీ మార్ఫాలజీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో హ్యాబిట్స్లో చేంజెస్ చేసి కొంచెం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసి రెగ్యులర్ వర్కౌట్స్ చేసి ఏమైనా స్ట్రెస్ అంటే మనకు జాబ్ చేసే చోట ఎక్కువగా స్ట్రెస్ ఉంటే స్ట్రెస్ తగ్గించుకొని ఇవన్నీ మీ సైడ్ నుంచి మీరు కూడా ప్లాన్ చేయాల్సిందే. సో ఇద్దరు కూడా అలా life style modification, healthy dietary habits ఇవి ఫాలో అవడం వల్ల ఏంటంటే మనకు తొందరగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అట్ the same time వచ్చే ప్రెగ్నెన్సీ కూడా హెల్దీగా ఉంటుంది. అంటే మిస్క్యారేజెస్ అలా అవ్వకుండా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.